సమయం ఉదయం పది గంటలు. అంజలి ఆఫీస్ పనిలో ఉండగా సహస్ర నుండి వీడియో కాల్ వచ్చింది. సహస్ర చాలా అలసిపోయి కొంచెం చిరాగ్గా కూడా కనిపిస్తుంది.
హాయ్ సహస్ర, ఏంటి ఈ టైంలో ఫోన్ చేసావ్? పొద్దునే లేచావా లేదా? ఆ ఫేస్ ఏంటి అంత డల్గా ఉంది?
లేచి ఎప్పుడో అయిపోయిందక్కా. అప్పుడే రెండు రౌండ్ల పూజ, non stop kitty party planning calls అయిపోయాయి. ఈ ఇంట్లో రోజు ఉదయం ఆరు గంటలకే మొదలవుతుంది తెలుసా?
అబ్బో, నువ్వు పెద్దింట్లో కోడలివి కదమ్మా, ఇదంతా మామూలే. అయినా అంత పెద్ద ఇంట్లో ఉండాలంటే కొంచెం కష్టపడాలి మరి.
కష్టం కాదక్కా, ఒత్తిడి. నువ్వు హ్యాపీగా నీ ఆఫీస్ డ్రెస్ వేసుకుని ల్యాప్టాప్ ముందు కూర్చుని కాఫీ తాగుతున్నావు. నేనీ పట్టు చీర, ఈ భారీ నగలతో ఇల్లంతా తిరగాలి. ఎప్పుడు పర్ఫెక్ట్గా ఉండాలి.
నీకీ స్టేటస్, డబ్బు ఇష్టమనే కదా ఆ ఇంటికి వెళ్ళావ్. డబ్బున్న కోడలంటారు నిన్ను.
అక్క, డబ్బు చూశాను, ఒప్పుకున్నాను. డబ్బుతో పాటు రూల్స్ ఫ్రీ అనుకున్నా. కానీ ఇక్కడ రూల్స్ ఎక్కువ, ఫ్రీడమ్ తక్కువ. మొన్న నేను నా పాత జీన్స్, టీషర్ట్ వేసుకుని మా ఆయనతో సినిమాకెళ్దామంటే అత్తయ్య గారు ఒప్పుకోలేదు తెలుసా?
ఎందుకటా?
మన స్థాయికి తగ్గట్టుండాలి, బయట జనం చూస్తారు, నలుగురు అంత డబ్బున్న కోడలు ఇలా జీన్స్ వేసుకుని తిరుగుతుందేంటి అనుకుంటారని. ఆ జీన్స్ వేసుకునే హక్కు కూడా నాకు లేదంట.
<laughs> నిజంగానా? ఏంటో సహస్ర, నువ్వు చెప్పేవన్నీ సినిమా కష్టాల్లాగున్నాయి. మరి ఈ మధ్య నువ్వు ఇన్స్టాగ్రామ్లో పెడుతున్న ఫోటోలేంటి? ప్రతి ఫోటోలో కొత్త డిజైనర్ డ్రెస్, భారీ నగలు, లగ్జరీ కార్, ఆ హ్యాష్ ట్యాగ్స్ బెస్ట్ లైఫ్, అదంతా అబద్ధమా?
ఆ ఫోటోలన్నీ అత్తయ్య గారు ఫోర్స్ చేసి తీయించినవి అక్క. వాటికి పెట్టే క్యాప్షన్స్ కూడా వాళ్లే డిక్టేట్ చేస్తారు. అవి మా ఆస్తిని, మా హోదాని చూపించడానికి తప్ప నా సంతోషాన్ని చూపించడానికి కాదు. నిజం చెప్పాలంటే ఆ ఫోటోలు పెట్టడం కూడా నాకు టాస్క్. నేను ఇన్స్టాగ్రామ్ని ఎంజాయ్ చేయటం ఎప్పుడో మానేశాను.
హ్మ్, అయితే నువ్వు ఒక బంగారు పంజరంలో ఉన్నట్టేనా?
సమయం మధ్యాహ్నం. అంజలి సహస్ర ఇంటికొచ్చింది. సహస్ర ఇంట్లో నలుగురు పనివాళ్లున్నారు. పెద్ద డైనింగ్ టేబుల్, ఖరీదైన ఫర్నిచర్. అంజలి వంటగది పక్కన కూర్చుంది.
సహస్ర, మీ ఇల్లు ఎంత పెద్దదో, కాని ఎందుకో చల్లగా నిర్మానుష్యంగా ఉంది. ఎవరూ లేరా?
అందరూ పార్టీకి తయారవుతున్నారక్కా. ఈరోజు అత్తయ్య ఫ్రెండ్ వాళ్ళ బర్త్డే పార్టీ. నేను రెడీ అవ్వాలి. రా, నువ్వు కూడా కొత్త డ్రెస్ వేసుకో, నా దగ్గర చాలా ఉన్నాయి.
నాకొద్దులే, నేను హ్యాపీగా ఈ కాటన్ డ్రెస్లోనే ఉంటా. నువ్వు నిజం చెప్పు సహస్ర, అసలేం జరుగుతుంది నీ జీవితంలో? నువ్వు నాకు ఫోన్ చేసినప్పుడల్లా ఏదో ఒక విషయంలో కంప్లైంట్ చేస్తున్నావు.
కంప్లైంట్ కాదక్కా, నేను నా మనసులో మాటనే చెప్తున్నా. ఇక్కడ అందరూ డబ్బే చూస్తారు, నా విలువ నా టాలెంట్ కాదు. మా మామగారి ఆస్తిని బట్టి లెక్కగడతారు.
అంటే?
మొన్న మా ఆయనతో కలిసి నేను కొత్త బిజినెస్ ఐడియా గురించి మామగారితో మాట్లాడాను. ఆయన, నీకీ బిజినెస్ గొడవలన్నీ ఎందుకు, ఇల్లు చూసుకో, నీకు షాపింగ్ చేయాలంటే క్రెడిట్ కార్డు ఉంది కదా, లేదంటే నా దగ్గర అడుగు ఇస్తాను అన్నారు.
అంటే నీ సొంత తెలివితేటలు, నీ ఎడ్యుకేషన్ ఇక్కడ అనవసరమా?
కరెక్ట్ అక్కా, నువ్వెంబీఏ చేసి నీ కంపెనీలో ఒక మంచి పొజిషన్లో ఉన్నావు. నీకు ఉద్యోగం పోయినా భయం లేదు, ఎందుకంటే నీకు పని తెలుసు. కానీ నేను నేను ఉద్యోగం మానేసి ఈ ఇంటికొచ్చాను. ఇప్పుడు నా ఐడెంటిటీ కేవలం శ్రీమంతుల కోడలు అంతే.
సంతోషంగా ఉంటే ఆ ఐడెంటిటీ కూడా గొప్పదే. కానీ నువ్వు సంతోషంగా లేవు. అసలు నువ్వు ఎప్పుడు నీకోసం జీవిస్తున్నావు?
నా కోసమా? ఎప్పుడూ లేదు. ఉదయం లేస్తే అత్తగారి ఫ్రెండ్స్కి నచ్చినట్టు రెడీ అవ్వాలి. వాళ్ళ ఫ్యామిలీ మెయింటైన్ చేసే పద్ధతుల్ని ఫాలో అవ్వాలి. వాళ్ళు పెట్టిన నియమాలు దాటి ఒక్క అడుగు వేయకూడదు. నేనొక రోబోలా అయిపోయానక్కా. ఈ విలువైన చీరలు, భారీ ఆభరణాలు అన్నీ నా మీద బరువుగా అనిపిస్తున్నాయి. నా మెడలో ఉన్న ఈ వజ్రాల హారం బంగారు సంకెళ్ళలా కనిపిస్తుంది.
సహస్ర, ఈ విషయంలో నువ్వు మీ ఆయనతో ఓపెన్గా మాట్లాడావా?
మాట్లాడదామంటే ఆయన కూడా బిజినెస్ టెన్షన్లో మునిగిపోయుంటారు. లేదంటే నాతో ఫంక్షన్కి రమ్మని అడుగుతారు. మా ఇద్దరి మధ్య రిలేషన్ కూడా ఆ ఫంక్షన్లకి, ఫోటోలకి పరిమితమైపోయింది. ఈ డబ్బున్న కోడలి హోదా మా మధ్య దూరం పెంచేసింది. అప్పుడు అంజలి గట్టిగా సహస్ర చెయ్యి పట్టుకుని,
చాలు సహస్ర, మనమేం చేస్తే ఈ పరిస్థితి మారుతుంది అది ఆలోచిద్దాం. పక్కన ఉన్న లగ్జరీ కార్లు, ఖరీదైన పెయింటింగ్స్ నీకు శాంతినివ్వలేవు. నీ మనశ్శాంతి, నీకు ఫ్రీడమ్ కావాలంటే నువ్వే పోరాడాలి.
సాయంత్రం ఇద్దరు డాబా మీద కూర్చొని ఉన్నారు. అక్క చంద్రుణ్ణి చూపిస్తుంది.
అటు చూడు సహస్ర, ఆ చంద్రుడు అందరికీ ఒకటే. పేదవాడి గుడిసె మీద కూడా ప్రకాశిస్తాడు, ఈ పెద్ద భవనం మీద కూడా. నీ జీవితము అంతే.
నాకు అర్థం కాలేదక్కా.
నీకు కావలసింది డబ్బు కాదు, స్వేచ్ఛ. నీకు కావలసింది బయట వాళ్ల మెప్పు కాదు, నీ భర్త, నీ కుటుంబం నుండి నీకు దొరికే గౌరవం. ఆ గౌరవం నువ్వు ఈ లగ్జరీ వస్తువుల్ని వేసుకున్నందుకో లేక ఈ భారీ ఫంక్షన్లలో పాల్గొన్నందుకో దొరకదు. నీ సొంత ఐడెంటిటీకి, నీ సొంత ఆలోచనలకి. నువ్వు చదువుకున్నావుగా, ఒక పని చెయ్యి. నీ అభిరుచి ఏంటి? ఏదైనా ఆర్ట్స్ క్లాస్లో జాయిన్ అవు, లేదంటే ఆన్లైన్లో నీ ఎడ్యుకేషన్కి సంబంధించిన ఏదైనా ప్రాజెక్ట్ మొదలెట్టు.
అత్తయ్య ఒప్పుకోరక్కా.
అడగడం నేర్చుకో, నీ హక్కుల్ని డిమాండ్ చెయ్యి. నాకు రెండు గంటల టైం ఇవ్వండి, నేను నా పని చేసుకుంటా, మీ పార్టీలకి వస్తా, కానీ నేను రెడీ అవ్వడానికి నాకిష్టమైన సమయం తీసుకుంటా అని చెప్పు. ఫస్ట్ నీ భర్తకి నిజమంతా చెప్పు. అతను నీకండగా ఉంటే ఎవ్వరూ నిన్నీ బరువుల కింద నలిపేయలేరు.
నాకు చాలా భయంగా ఉందక్కా, మా ఇంట్లో గొడవలవుతాయేమో.
గొడవలవుతాయని అబద్ధపు జీవితం బ్రతకడం కంటే నిజం చెప్పి దాన్ని సరిదిద్దుకోవటం మంచిది. నువ్వు ఇంట్లో డబ్బు కోసం కాదు, ప్రేమ కోసం కోడలివయ్యావు. వాళ్ళకి ఇది అర్థమయ్యేలా చెప్పు. డబ్బున్న కోడలు అనే పదాన్ని ఆత్మవిశ్వాసమున్న కోడలుగా మార్చుకోవాలి. అది నీ చేతుల్లోనే ఉంది. నీకు ఫ్రీడమ్ లేకపోతే ఈ కోట్లు, ఈ హోదా అంతా వేస్ట్.
నువ్వు చెప్పింది నిజమక్కా, నాకు నా సొంత జీవితం కావాలి. సమయం రాత్రి పదకొండు గంటలు. సహస్ర తన భర్త పక్కన కూర్చొని అక్క చెప్పిన మాటలు గుర్తు చేసుకుని మాట్లాడుతుంది. ఏవండి, మీతో చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
చెప్పు సహస్ర, బిజినెస్ డాక్యుమెంట్స్ చూస్తున్నాను. రేపు అర్జెంట్ మీటింగ్ ఉంది.
ప్లీజ్ ఒక్క ఐదు నిమిషాలు. ఈరోజు నేను చాలా బాధలో ఉన్నాను. మీ సాయం కావాలి నాకు.
ఏమైంది? అత్త ఏమైనా అన్నారా? నీకు సరిపోయే నగలు లేవా? చెప్పు.
నగలు కాదు, గౌరవం కావాలి నాకు. నా జీవితం కావాలి. నిజం చెప్పాలంటే ఈ ఇంట్లో నేనొక మనిషిలా ఉండటం లేదు. కేవలం డబ్బున్న కోడలి బొమ్మలా ఉంటున్నాను.
అలా అనకు సహస్ర, నీకోసం అన్నీ ఇస్తున్నాంగా. బయట ఎంతమంది నిన్ను చూసి ఈర్ష్యపడతారో తెలుసా?
వాళ్ళ ఇంట్లో ఉన్న సౌకర్యాల్ని చూసి ఈర్ష్యపడతారు, నన్ను కాదు. నేను మీ ఆస్తిని, హోదాని మోస్తున్నాను. కానీ నా మనసులో ఉన్న కలలు, నా ఎడ్యుకేషన్, నా సంతోషం అన్నీ పోగొట్టుకున్నా. నేను నా పాత జీవితం నా కోసం బతకాలనుకుంటున్నా.
నాకర్థమైంది, నువ్వేమనుకుంటున్నావో తెలుస్తుంది. మా నాన్నగారికి హోదా చాలా ముఖ్యం. దాన్ని మించి ఆయన ఆలోచించరు.
మీరు నాకు సపోర్ట్ ఇవ్వండి. నేను అత్తయ్యతో మాట్లాడతాను. వారానికి కొన్ని గంటలు నా కోసం పని చేసుకునే స్వేచ్ఛ ఇవ్వమని అడుగుతాను. నేను ఇంటికి చెడ్డ పేరు తీసుకురాను. కానీ నేను నేనుగా ఉండాలనుకుంటున్నా. దయచేసి మీరు నాతో ఉండండి.
సరే, నువ్వు చెప్పింది కరెక్టే. మనశ్శాంతి లేకుండా ఎన్ని కోట్లుంటే మాత్రం ఏం లాభం? నేను రేపు అమ్మతో మాట్లాడతాను. నీకు సపోర్ట్గా ఉంటాను. మన జీవితం మనిద్దరిది.
కొన్ని నెలల తరువాత సహస్ర మళ్లీ అంజలికి వీడియో కాల్ చేస్తుంది. ఈసారి ఆమె ఇంట్లో మామూలుగా ప్రశాంతంగా కూర్చొని ఒక ల్యాప్టాప్లో ఏదో పని చేసుకుంటుంది. హాయ్ అక్కా, ఎలా ఉన్నావు?
నేను బావున్నాను. నువ్వు? ఈరోజు ఈ డ్రెస్లో ఎంత ప్రశాంతంగా అందంగా ఉన్నావో. ఈరోజు పార్టీ లేదా?
లేదక్కా, నీ సలహా తీసుకుని మా ఆయనతో ఓపెన్గా మాట్లాడాను. మా ఇద్దరికీ ప్రశాంతంగా మాట్లాడడానికి టైం కావాలని అడిగాను.
మరి అత్తయ్య గారేమన్నారు?
మొదట్లో కొంచెం కోప్పడ్డారు, కానీ మా ఆయన నాకు సపోర్ట్గా ఉన్నారు. ఇప్పుడు నేను వారంలో మూడు రోజులు కిట్టి పార్టీలకి వెళ్లకుండా, మా ఇంట్లో వాళ్ళకి అడ్డు లేకుండా నా పాత హాబీ అయిన డిజిటల్ ఆర్ట్స్ నేర్చుకుంటున్నాను. ఇదంతా నా కోసం.
చాలా సంతోషం సహస్ర. మరి ఇన్స్టాగ్రామ్ అకౌంట్?
ఆ ఫోటోల ప్రెషర్ తగ్గిందక్కా. మా అత్తయ్య గారు మన కోడలు గొప్ప అని చూపించడానికి ప్రయత్నించారు. నేను నేను హ్యాపీగా ఉన్నానని చూపించడానికి ప్రయత్నిస్తున్నా. ఈ రెండు చాలా వేరు.
నువ్వెంత బంగారం వేసుకున్నా, ఎంత ఖరీదైన చీర కట్టుకున్నా నీ ముఖంలో ఆ సంతోషం లేకపోతే అదంతా వృధా. డబ్బు ఇల్లు కడుతుంది, కానీ సంతోషం ఆ ఇంటిని ఇల్లులా మారుస్తుంది. నువ్వా మార్పు తీసుకొచ్చావు.
అవునక్కా, డబ్బుతో జీవితంలో సౌకర్యాలు దొరుకుతాయి, కానీ స్వేచ్ఛ, మనశ్శాంతి దొరకవు. ఈరోజు నేనొక డబ్బున్న కోడల్ని కాదు, నేను నా అంతట నేను సంతోషంగా ఉన్న కోడల్ని. ఇప్పుడు ఈ డిజైనర్ డ్రెస్సులు, నగల బరువు నాకు తెలియటం లేదు, ఎందుకంటే నా లోపల ప్రశాంతత ఉంది.
That's my sister. ఎప్పటికీ గుర్తుపెట్టుకో సహస్ర, ఈ ప్రపంచంలో అత్యంత ఖరీదైన వస్తువేదైనా ఉందంటే అది మనశ్శాంతి మాత్రమే.
డబ్బు, హోదా అనేది కేవలం బయట ప్రపంచానికి చూపించే కవచం మాత్రమే. నిజమైన సంతోషం, వ్యక్తిగత స్వేచ్ఛ మరియు ఆత్మగౌరవం అనేవి ఏ సంపదతోనూ కొనలేని అంతర్గత విలువలు. జీవితంలో మనశ్శాంతే అత్యంత విలువైన ఆస్తి.